హమాస్ అగ్రనేత హనియా హత్యతో ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ పేరు మరోసారి వినిపిస్తోంది. బస చేసిన హోటల్లో ముందే బాంబు పెట్టి హనియాను హతమార్చిన తీరు చూస్తే గతంలో మొసాద్ చేపట్టిన ఆపరేషన్ ఏజెంట్ సాడ్నెస్ గుర్తొస్తోంది. నలభై ఆరేళ్లకు ముందు ప్రత్యేక పాలస్తీనా కోసం Popular Front for the Liberation of Palestine ఒకటి పోరాడింది. ఈ సంస్థ చేసిన అనేక దాడుల్లో ఒకప్పటి దాని చీఫ్ హద్దాద్ the కీలక పాత్ర. ఇజ్రాయెల్ దీన్ని ఆపరేషన్ థండర్బోల్ట్తో తిప్పికొట్టింది. ఈ మిషన్కు లెఫ్టినెంట్ కర్నల్ యొనాతన్ నెతన్యాహు నేతృత్వం వహించారు. ఆయన ప్రస్తుత ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు స్వయానా సోదరుడు. ఆపరేషన్ విజయవంతమైంది, కానీ యోనాతన్ మృతి చెందారు. యోనాతన్ మృతికి ప్రతీకారం తీర్చుకోవాలని మొసాద్ నిర్ణయించింది. అతన్ని హతమార్చే కార్యక్రమాన్ని ఎలాంటి హడావుడి లేకుండా కానిచ్చేయాలని నిర్ణయించింది. అందుకోసం హద్దాద్ ఇల్లు కార్యాలయంలోకి వెళ్లే ఓ వ్యక్తిని ఉచ్చులోకి లాగింది. అతనికి ఏజెంట్ సాడ్నెస్ అని పేరు పెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి పదిన ఏజెంట్ సాడ్నెస్ తన పని పూర్తి చేశాడు. హద్దాద్ రోజు ఇంట్లో వాడే టూత్పేస్ట్ స్థానంలో ప్రత్యేకంగా తయారు చేసిన విషపు పేస్టుని ఉంచాడు. దాన్ని ఇజ్రాయెల్ ఇన్స్టిట్యూట్ ఫర్ బయోలాజికల్ రీసెర్చ్లో తయారు చేశారు. విషపూరిత రసాయనాలతో చేసిన ఆ పేస్టుతో బ్రష్ చేసినప్పుడు అది శ్లేష్మ పొరల్లోకి చొచ్చుకెళ్తుంది. క్రమంగా ప్రాణాంతకంగా మారుతుంది. కొన్ని రోజుల్లోనే బాగ్దాద్లో ఉన్న హద్దాద్ తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. అప్పుడు విషప్రయోగం జరిగి ఉంటుందని వైద్యులకు అనుమానం వచ్చింది. మెదడులో తీవ్ర రక్తస్రావం, రక్తకణాలు పడిపోవడంతో హద్దాద్ ఆరోగ్య పరిస్థితి మరింత దిగజారింది. ఎంత ప్రయత్నించినా వైద్యులు అతడి ప్రాణాలను కాపాడలేకపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్చి ఇరవై తొమ్మిదిన హద్దాద్ మరణించాడు. దాదాపు మూడు దశాబ్దాల తర్వాత రోనెన్ బెర్గ్మాన్ అనే ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ రాసిన రైజ్ అండ్ కిల్ ఫస్ట్ పుస్తకంలో టూత్పేస్ట్ విషయాన్ని మొసాద్లోని విశ్వసనీయ వర్గాల నుంచి సేకరించిన సమాచారం ద్వారా బయటపెట్టారు.